Multi star Manmadharaja, ఏంటి ఇది పోస్టర్ రెడీ చేసావు, నిరాహార దీక్ష అని?
ఇది Bigg Boss Bigg Boss season nine start అవుతుంది అన్న అతి త్వరలో.
ఓకే
దానికి ప్రతి సంవత్సరం కామన్ మ్యాన్కి అవకాశం ఇస్తున్నారు.
ఓకే
ఆ కామన్ మ్యాన్ కోటలో నాకు అవకాశం ఇవ్వాలని ఒకటి.
ఓకే
రెండోది, నేను కూడా సినిమా యాక్టరు. హరిహర మల్లు, గొర్రె పురాణం, హనుమాన్, ప్రజెంట్ ఒక ఆరు సినిమాలు చేస్తున్నాను. ప్రేమదాస్ అనే సినిమా హీరో కూడా చేస్తున్నాను.
ఓకే.
ఇది
సినిమా స్టార్ట్ చేస్తున్నావా హీరోగా?
స్టార్ట్ అయింది ఆల్రెడీ.
Okay, super.
అందు గురించి ఒక సినిమా యాక్టర్గా టు ఒక కామన్ మ్యాన్గా నాకు Bigg Boss season నైన్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి Bigg Boss టీంకు రిక్వెస్ట్ కోసం
ఓకే, ముందే కొంచెం అప్డేట్ వర్షన్కి అడ్వాన్స్గా ఇంటిస్తున్న వాళ్ళకి ఇస్తారంటావా అవకాశం ఈసారి?
అడ్వాన్స్గా అడ్వాన్స్గా అవునవును వంద శాతం ఇస్తారని చెప్పేసి ఆశిస్తాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక కామన్ మ్యాన్కి అవకాశం ఇస్తున్నారు.
పోయినసారి ఏదో రైతు బిడ్డ అని చెప్పి అలా చేశారు, మళ్ళీ అవకాశం ఇస్తారు.
రైతు రైతు బిడ్డ రైతు బిడ్డకు దీనికి ఒక కామన్ మ్యాన్ అంటే ప్రతి ఒక్కరికి చులకన అయిపోయింది భయ్య.
అవునవును
ఇప్పుడు రైతు బిడ్డ సంగతి పక్కన పెడదాం. ఎనిమిది సీజన్లు అయిపోయినాయి.
అవును అవును.
ఎనిమిదిలలో ఒకటి తీసేద్దాం. మిగతా ఏడు పరిస్థితి ఏంది భయ్య? మిగతా ఏడుగురు ఏం చేశారు మరి?
ఏం చేయలేదు
ఆయన ఎందుకు కామన్ మ్యాన్ ఎందుకు టార్గెట్ చేశారు?
అంటే ఏదో అట్లా అయిపోయింది, కాంట్రవర్సీ అలా అయిపోయింది.
అంటే ఒక కామన్ మ్యాన్ అంటే ఒక చులకన అన్నట్టు పబ్లిక్, అది అంతే తప్ప వేరేది ఏం లేవు.
ఓకే ఓకే
ఒక కామన్ మ్యాన్, ఒక పేదవాడు అంటే ఈ ఈర్ష కావచ్చు, ఈగో కావచ్చు, కుళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఓకే.
మిగతా ఇప్పుడు మిగతా వాళ్ళంతా ఇప్పుడు సరే రైతు బిడ్డ ఒక వాడు ఒక పేదవాడు ఒక రైతు బిడ్డగా పేరు చెప్పుకొని పోయిండా లేకపోతే ఎట్లా పోయిండో పోయిండు, ఆడిండు, గెలిచిండు, ఏదో ఇస్తానన్నాడు, కొంత ఇచ్చిండు, కొంత ఇవ్వలేదు, ఓకే. మరి మిగతా మిగతా ఏడు సీజన్లలో గెలిచిన వాళ్ళు కొంత కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, మరి వాళ్ళు వాళ్ళు గెలిచిన వాళ్ళు రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు కదా. మరి వాళ్ళని ఎవరిని ఎవరిని
అదొకటి Bigg Boss season eight కూడా అంత బజ్ లేకపోయింది గాయ్.
నేను పోతున్నా ఇప్పుడు మొత్తం షేక్ షేక్ షాక్ షాక్ అయిపోతుంది మొత్తం, అసలు మొత్తం
ఛాన్స్ వస్తే ఒక రేంజ్ లేపుతా అనమాట.
బిగ్ Bigg Boss nine మొత్తం
Shake అవుతుంది. ఇప్పుడు ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు? ఇక్కడ ఏం రా ఏం రాసినా మన ఎక్కడెక్కడి నుంచి వచ్చేసి
హాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, షాలీవుడ్, ఆటావో
మాలీవుడ్, శాండిల్వుడ్ హటావో.
టాలీవుడ్ బచావు అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చేసి మన తెలుగు ఇండస్ట్రీని, మన తెలుగు బిగ్ బాస్ని కబ్జా చేసి పడేసారు.
బచ్చా.
అందు గురించి టాలీవుడ్ యుఎస్
అన్ని బిగ్ బాసులు చూసా కాబట్టి ఇంక మొత్తం ఆట ఆడతాం అనమాట ఛాన్స్ వస్తే.
అట్లా పడుతుంది అంతే, తగ్గేదేలే.
మరి అవకాశం అడుగు అడుగు మరి.
వంద శాతం శ్రీల గౌరవనీయులైన Bigg Boss టీం అందరికీ పేరు పేరున నమస్కారం. నా పేరు multistar manmadharaja. కింది స్థాయి వాళ్ళకి అర్థంగా మినిమం డిగ్రీ ఉండాలనే ఆ డైలాగ్ దేశవ్యాప్తంగా బ్రహ్మాండంగా వైరల్ అయింది. పోయినసారి ట్రై చేశాను, లేటుగా ట్రై చేశాను, నాకు అవకాశం రాలేదు. ఇప్పుడు చాలా ముందుగా రికమెండేషన్ చేస్తున్నాను, కామన్ మ్యాన్ కోటలో అవకాశం ఇవ్వాలని చెప్పేసి. అలాగే అది సెలబ్రిటీ సినిమాలకు సంబంధించింది కాబట్టి నేను కూడా ఒక సెలబ్రిటీ, నేను కూడా ఒక సినిమా యాక్టర్ కాబట్టి ఏ రకంగానైనా నన్ను తీసుకోవాలని చెప్పేసి తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.
అంటే ఇప్పుడు.